ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 20, 21 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ రాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాలు గోచారం అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం జీవితంలో ఎన్నో కష్టాలు నష్టాలు అనేవి వీరు పడతారు. దానివల్ల వీరు ఎన్నోసార్లు కృంగిపోయిన సమయాలు అయితే ఉన్నాయి. ఏ పని తలపెట్టినా వీరు నష్టాలనే తప్ప లాభాలను అయితే వీరు చూడలేరు. ఈ వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరి కళ్ళలో ఏదో ప్రత్యేకమైన తేజస్సు ఉంటుంది. వీరిలో తెలియని శక్తి కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరిలో చక్కటి మాట తీరు కూడా ఉంటుంది. సవాళ్లను ఎదుర్కొనే ధీరులు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క జీవితంలోనైతే ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఉంటుంది. వీరికి కోపం అయితే అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు తమ పిల్లల్ని అయినా, తమ యొక్క కుటుంబ సభ్యులను అయినా, తమ యొక్క భాగస్వామినైనా చాలా బాగా చూసుకుంటారు, ప్రేమగా చూసుకుంటారు. వారి యొక్క అవసరాలను తెలుసుకొని ముందే తీర్చేస్తూ ఉంటారు. కుటుంబం పట్ల వీరు ప్రత్యేకమైన శ్రద్ధను కూడా కలిగి ఉంటారు. వీరికి సంచలమైన మనస్సు అనేది ఉంటుంది. వీరికి ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు దేనికి కాంప్రమైజ్ అనేది కారు అని చెప్పుకోవచ్చు. వీరు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ విషయమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నిటిని ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఉంటుంది. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి. వీరు కార్యదీక్షత కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి క్రమశిక్షణను కూడా వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో గొప్ప తేజస్సు ఉంటుంది. మాటల్లో చురుకుదనం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరి కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఒక్కరు కూడా సహాయం అనేది చెయ్యరు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడతారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం పట్టుదలతో విజయాలను సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తాడు. మంచి క్రమశిక్షణను వీరు కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలు అయితే వీరికి ఎక్కువగా ఉంటాయి. వీరు చూడటానికి చాలా ప్రశాంతంగా ఉంటారు. కానీ లోపల ఎంతో బాధ అనేది ఉంటుంది. పైకి నవ్వుతారు కానీ లోపల అయితే ఏదో తెలియని అసంతృప్తి వీరిని వెంటాడుతూ ఉంది. అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. చాలా నిజాయితీ పరులు. వీరికి కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. వీరి కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, చుట్టుపక్కల వారు కావచ్చు, ఎవరికైనా సరే ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి మాత్రం సంఘంలో వీరికంటే ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఆగస్టు 20, 21 తేదీల్లో అయితే మీకు గ్రహాలు గోచారం చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఈ సమయంలో మీపై మీరు నమ్మకాన్ని ఉంచండి. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి డబ్బు పరంగా మీకు బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అప్పుల బాధ నుండి మీకు విముక్తి లభిస్తుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం మంచి ఫలితాలు ఈ సమయంలో రాబోతున్నాయి. శుక్రుడు మరియు కుజుడు వల్ల మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయం మీకు అత్యంత అనుకూలమైన సమయం. మీ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. ఏదో విధంగా అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఇక ఈ సమయంలో వ్యాపారంలో ఉన్నవారికి మీరు ఊహించని విధంగా ధన లాభాలు కలుగుతాయి. విద్యార్థులకు ఈ సమయంలో శ్రమ కూడా అధికంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు వీరు ఎన్నో ఇబ్బందులను, కష్టాలను అయితే ఎదుర్కొని ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి వ్యాపారం చాలా బాగా నడుస్తుంది. దాని ద్వారా మీరు డబ్బు ఎంతో కొంత పొదుపు చేసుకుంటారు. అలాగే ఈ రాశి వారికి మాత్రం ఎవరు తోడు లేకపోయినా దైవం తోడు అయితే వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్న వారికి పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు ఉద్యోగానికి సంబంధించి అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు పొదుపు మార్గాలను ఎంచుకోండి. ఉద్యోగంలో ఉన్న వారికి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు మధ్యాహ్నం తర్వాత లేదా సాయంత్రం తర్వాత మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మధ్యాహ్నం తర్వాత పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే వివాహానికి సంబంధించి మీరు చేసే ప్రయత్నాలు అయితే ఫలించబోతుంది. ఈ సమయం వీరికి చాలా అనుకూలమైన సమయం. గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి ఆగస్టు 20, 21 తేదీల్లో మీరు కోరుకున్నది మీకు దక్కబోతుంది. ఈ సమయంలో మీ యొక్క పెద్ద కోరిక తీరబోతుంది. ఈ సమయంలో మీకు ఫోన్ కాల్ వల్ల కానీ లేదా మధ్యవర్తి వల్ల కానీ ఒక మంచి శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. ఈ 2 రోజుల్లో అయితే మీకు ఉద్యోగానికి సంబంధించి లేదా వివాహానికి సంబంధించి ఒక శుభవార్త అయితే మీరు ఒక ఫోన్ కాల్ వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీకు వ్యాపారంలో మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మీకు కొత్త కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.